ఈనాడు రాష్ట్రంలో రైతులు చాలా తీవ్ర ఆర్థిక ఇబ్బందులు ఉన్న మాట వాస్తవం. గత ప్రభుత్వం మార్చ్ ఏప్రిల్లో నెలలో ఈ రాష్ట్రంలో పలు జిల్లాల్లో ధాన్యం సేకరణ చేసి ఈరోజు కూడా రూపాయి ఇవ్వని పరిస్థితిలో
ఆ డబ్బులు ఉంటే పట్టుకెళ్ళి ఇచ్చేస్తాను సార్.
అటువంటి పరిస్థితిని ఈరోజు ప్రభుత్వం రైతుల యొక్క ధాన్యం యొక్క డబ్బులు చెల్లించాలని ఆలోచన చేసినప్పుడు కూడా ధాన్యం తాలూకు ఒక లోన్ తీసుకుని మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు రైతులకు ఇవ్వాల్సిన సొమ్ములు కూడా దారి మళ్లించిన గత ప్రభుత్వం. ఇటువంటి అరాచక ప్రభుత్వం మరొకసారి రైతులు కానీ ఈ రాష్ట్ర ప్రజలు కానీ చూడలేరు అనే విషయాన్ని స్పష్టంగా చెప్తా ఉన్నాం. ఏ రైతులకైతే బకాయిలు ఇవ్వడానికి మూడు వేల రెండు వందల కోట్లు తీసుకున్నారో ఆ డబ్బులు రైతులకు ఇవ్వలేదు. ఈరోజు రైతులు దాలమైంది, సార్వా సంబంధించిన పెట్టుబడి లేక ఒక పక్క బ్యాంకులు ఓవర్ డ్యూ అయ్యి ఇంట్రెస్ట్లు పెనాల్టీలు పడుతున్న సందర్భంగా ఆ కుటుంబంలో అనేక మంది అప్పులు చేసి మళ్ళీ బ్యాంకు దగ్గరికి అప్పు చేయడానికి వెళ్తే ఆ బ్యాంకు అప్పు ఇవ్వని పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా మొన్ననే ముఖ్యమంత్రి గారితో సంబంధిత సివిల్ సప్లై మంత్రి నాదెండ్ల మనోహర్ గారితో మాట్లాడినప్పుడు ఈ విషయాలు నాకు స్పష్టంగా చెప్పి ఏనప్పుడు కూడా రైతులను ఆదుకుంటాం, ఆదుకోవడంలో పాటు జూలై మొదటి వారం నుంచి తపతపాలుగా పదహారు వందల కోట్లు ధాన్యం సంబంధించిన సేకరించిన రైతులు బకాయిలు చెల్లిస్తామనే మాట చెప్పినందుకు రైతులకు ఒకటే చెప్పదలుచుకున్నాం. ఎన్నాళ్ళు నెలలు పట్టారు, ఒక పదిహేను రోజులు ఒప్పు పట్టమని, పదిహేను రోజుల్లో తపతపాలుగా మీకు ఈ ప్రభుత్వం నుంచి బాధ్యత తీసుకుని ఆ లోన్లు ఎలా ఉన్నప్పుడు కూడా మీ డబ్బులు చెల్లించడానికి వేరే ఖాతా నుంచి అయినా చెల్లించి తీసుకొచ్చి చెల్లించడానికి ముఖ్యమంత్రి గారు కానీ సంబంధిత శాఖ మంత్రి గారు కానీ సిద్ధంగా ఉన్నారన్నమాట చెబుతూ రైతుల్ని భరోసా ఇస్తా ఉన్నాం. రైతులు ధైర్యంగా ఉండమని చెప్తా ఉన్నాం. అలాగే రైతులు ఇబ్బంది పడుతున్న నీటి ఎద్దడి, ఇప్పుడు సార్వా సంబంధించిన పశ్చిమ గోదావరి జిల్లాలో నీటి ఎద్దడి ఉందనే మాటని చూస్తూ ఉన్నాం. మొన్ననే పోలవరం వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారితో ప్రత్యేకంగా చర్చించాం. అలాగే ఇక్కడ ఉండే అది సంబంధిత అధికారులు కూడా మాట్లాడాం. ఇన్ఫ్లోస్ తక్కువగా ఉన్నాయి గోదావరిలో అని చెప్తా ఉన్నారు. రెండు రోజులు మూడు రోజులు కొన్ని రైట్ బ్యాంక్ కెనాల్కి సంబంధించిన వెస్ట్ గోదావరికి కానీ, లెఫ్ట్ బ్యాంక్కి సంబంధించిన ఈస్ట్ గోదావరి, విశాఖ జిల్లాలకు కానీ సంబంధించిన నీరుని ఒక రెండు రోజులు ఇన్ఫ్లోస్ రైట్ బ్యాంక్ కెనాల్కి పెంచి కొంత తగ్గించుకొని నారుమళ్ళు వేయడానికి సహకరించమని ప్రత్యేకంగా కోరాం. దానికి సంబంధిత అధికారులకి డైరెక్షన్ ఇచ్చిన సమాచారం నా దగ్గర ఉంది. అంచేత రైతులు కూడా నారుమళ్ళు ఇమీడియట్గా వేసుకోండి, ప్లాంటేషన్ కూడా త్వరలో ప్రారంభించండి. కాలాతీతం అవ్వకుండా చేసుకున్నట్టయితే భవిష్యత్తులో మళ్ళీ రబీకి సంబంధించిన మళ్ళీ సాగు చేసుకునే పరిస్థితి తప్పకుండా మీరు రైతులు సకాలంలో పంటలు పండించడానికి ఈరోజు వ్యవసాయ పరిశోధన కేంద్ర అధికారులు కూడా వచ్చారు. దానికి కూడా సంబంధిత రైతులకు సంబంధించిన సూచనలు ఎప్పటికప్పుడు ఇవ్వమని చెప్పాం. అంచేత రైతు సంబంధించిన సమస్యల్లో ధైర్యంగా ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కోవడంలో మీరు పడుతున్న బాధని అర్థం చేసుకున్నాం. డెఫినెట్గా మీ రైతు యొక్క బకాయిని, ధాన్యం బకాయిల్ని త్వరలో చెల్లిస్తామని మాట చెప్తాను. Thank you.